కానీ మీరు దానికి ఇవన్నీ కాదు మాట్లాడుతుంది దీని గురించి, దాన్ని పక్కన పెట్టండి. మళ్ళీ మీరు ఇంకోటి వ్యక్తం చేస్తున్నారు పావు గంట. డాక్యుమెంట్ ఇప్పుడు ఇంకో ఎవడన్నా వచ్చినా సరే, ఎవడన్నా ఇంకో ఇప్పుడు మీకు దస్తావేజ్ ఉందా మీ దగ్గర లేదా అనేది మాకు సంబంధం లేదు. డాక్యుమెంట్
డాక్యుమెంట్ అందరు కూడా డాక్యుమెంట్లు మీరు ఆడితే చెప్పడమే, డాక్యుమెంట్లు ఉండటమే వాళ్ళ దగ్గర ఉందా?
మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఏం చేశారు?
చేశారు, వాళ్ళకి శిక్ష పడాలి ముందు అంతే.
వచ్చారు, మీరు చెప్తున్నారు, మీ మాటకు విలువ ఇచ్చాం మేము.
అదే ఎవరిదైనా సరే స్థలం ఎవరిదైనా వాళ్ళకి శిక్ష పడాల్సింది అంతే. హిందూ సంఘాలు మేము కూర్చుంటాం ఇక్కడ.
మీరు పొరపాటు జరిగింది అంటున్నాం, పొరపాటును మీరు రెక్టిఫై చేసేలాగా చెప్పండి, ఏం చెప్తారు?
అమ్మవారిని పొలిగేయటం ఏంటి?
అంతేగాని నీ దగ్గర డాక్యుమెంట్ ఉందా అంటే అసలు మీ ఆయన చెప్పాడండి, రాసి ఇచ్చాడండి.
అది వద్దు, మా తప్పండి. మీరు ఆయన చెప్పింది అంటే మీకు అంతే.
మరి ఇన్ని సంవత్సరాలు ఎలా వదిలేశారు? మేము పుట్టినప్పటి నుంచి ఇక్కడ గంగానమ్మని చూసాం. మరి అప్పుడే తీసిపారేకపోయారా చెట్టు మీద
డాక్యుమెంట్ ఉందని అడిగింది ఎవరు?
కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉంది ఇక్కడ.
దీన్ని?
డాక్యుమెంట్ ఉందని అడిగింది ఎవరు?
అప్పుడే తీసేపోయారండి.
ఈ కూతురు వచ్చి ఏం చేస్తారు? ఇదేం పాపం రా అమ్మ, అసలు దేవుడు కూడా క్షమించడు. అన్న మీరు చెప్పిన పర్ఫెక్ట్ ఫాలో అవ్వండి.
నేను లీగలాలిటీస్ అన్నిటికీ అడిగాను. మీరు చెప్పగలుగుతారు, పెట్టండి. అలా కాదుగా, మీరు డాక్యుమెంట్ ఉందా అంటే ఇంక మేమే మేము అక్కడ అదే ప్లేస్ లో మళ్ళీ పెట్టకూడదు.
లేదండి.
బాబు కొద్దిగా వెనక్కి రా.
ఇదిగోండి, అక్కడ పెట్టేశాం. అదే సార్, ఇంకో మూలనే పెట్టించాం సార్. అయ్యా ఇలా మూడు పెట్టేసి వెళ్ళాడు అతను. పెట్టించాడు, అతనితోనే పెట్టించాం. అదే అంటే ఇప్పుడు మేము కమిటీ.
ఇన్నాళ్ళు లేనిది ఈ రోజు వచ్చారా? 50 ఏళ్ల నుంచి లేని పూజలు జరుగుతుంటే ఇక్కడ ఈ రోజు పూర్వీకులా ఎక్కడి నుంచి వచ్చారు అంటే ఇంకొక 50 ఏళ్ళకి ఇంకోటి వచ్చి ఇంకోటి పడుతూ ఉంటారా ఏంటి? పొడవటం ఏంటండి మాటలు లేకుండా? మాది అని రుజువు చేసుకుని చట్టం ఉందిగా, చట్ట పరిధిలోకి వెళ్ళాలిగా. పొడవటం అంటే ఏం చేయలేదా? హిందూ మతాన్ని వ్యతిరేకించి కించపరిచినట్టు కాదు ఇది. అంటే ఏం చేయలేదు చేతగాని వాళ్ళు అనుకున్నారేంటి? తప్పది. దీన్ని పూర్తి ఖండించాలా? ప్రజా ప్రయోజనాల నిమిత్తం గవర్నమెంట్ కూడా అక్కడ అధికారికంగా ఇవ్వాలా? ఈ ఎదో పంచాయతీలేనండి, ఎదవలతో ఎదో పని చేసేది దాన్ని ఖండించాలి. అందరూ వచ్చి నుంచోవడం కాదు, ముక్త కంఠంతో ఖండించాలి. ఇక్కడ పూజలు చేసావా లేదా పూర్వీకులు?
పట్టణం నడిబొడ్డున్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడి దేవాలయం వెనకాల ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా కొత్తపేటగా పిలువబడుతుంటది. ఈ వెంకటేశ్వర స్వామి కోవిల సెంటర్ అంటాం దీన్ని. ఈ సెంటర్ లో మరి నడిబొడ్డులో గంగానమ్మ ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ పూజింపబడతా వస్తా ఉన్నది రాయి రూపంలో ఉండి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొత్తపేట ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి కులంలో ఉన్నటువంటి అందరూ కూడా ఆవిడని పూజించటం, సంవత్సరానికి ఒకసారి మరి ఉత్సవంగా చేసుకుని ఇక్కడ అన్నదాన కార్యక్రమాలతో సహా జరుగుతూ వస్తూ ఉన్నాయి. మరి ఈ పక్కన ఉన్న సైట్ తాలూకా వ్యక్తులు మరి అది యాక్చువల్ గా ఏ రోజునో గంగానమ్మ గుడి ప్రాంతం కింద దీన్ని తీసేయటం జరిగింది, దీన్ని విడగొట్టడం జరిగింది. దీని తాలూకా కాగితాలు ఉన్నాయి, వాళ్ళు ఒప్పుకుంటూనే ఉన్నారు ఆ విషయం కరెక్టేనని. మరి ఈ రోజు వాళ్ళ యొక్క కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ఉదయం శుక్రవారం నాడు మరి ఈ రోజు గొడ్డపలుతో పొడిచి ఆ విగ్రహాన్ని పెకలించడం జరిగింది. మరి ఇది నూజివీడు టౌన్ లో ఉన్నటువంటి పెద్దలు అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలిసి మరి ఇక్కడికి రావటం, వాళ్ళంతా ఆందోళన చెందుతా ఉంటే ఇది పోలీస్ శాఖ వారికి తెలిసి ఇప్పటికే అతను అరెస్ట్ తీసుకున్నారు. వాళ్ళ తండ్రి గారు మరి మా దగ్గరికి వచ్చి ఎవరైతే దానికి లీగల్ హెయిర్ గా పక్క స్థలాలకు ఉన్నటువంటి వ్యక్తి వచ్చి, అయ్యా ఇది మా తప్పు జరిగింది, మళ్ళీ మేము ఇటువంటి భవిష్యత్తు ఎలాంటి జరగకుండా చూసుకుంటాము, మరి ఇక్కడ ఉన్న కమిటీ గాని ఈ ప్రాంత ప్రజలు గాని దాని మీద నిర్ణయం తీసుకుని అటు దేవాలయం కట్టినా మరి ఏదన్నా ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేసి మేము కాగిత రూపంలో ఇప్పుడే మేము ఇస్తామని చెప్పి తెలియజేశారు. మరి భవిష్యత్తులో చెప్తా ఉన్నాం, ఇలాంటి సంఘటనలు కనుక నూజివీడు ప్రాంతంలో మళ్ళీ హిందూ ధర్మం మీద సనాతన ధర్మం మీద కనుక ఎటువంటి చర్యలు తీసుకుంటే చూస్తూ ఊరుకునే పరిస్థితి ఉండదు. మరి ఇప్పటికైనా ఆ ఫ్యామిలీ నుంచి స్పందించి మేము కాగితం రాసిస్తా అన్నారు కాబట్టి మరి ఇక్కడ ఉన్న వారంతా కూడా కమిటీ వాళ్ళు కానీ పెద్దలు కానీ అందరూ కూడా శాంతించడం జరిగింది. మరి ఇటువంటి పునరావృతం కాకుండా ఇటువంటి మళ్ళీ రెండోసారిలో ఇటువంటి నూజివీడులో జరిగితే మరి వేరే విధంగా ఉంటది. మళ్ళీ వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా, మీరు ఏదైతే చెప్పారో అది పూర్తి చేసి అప్పచెప్పకపోతే మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఊరుకునే పరిస్థితి లేదు. మీరు ఏదైనా సరైన నిర్ణయం తీసుకుని మీరు కమిటీ వాళ్ళకి అదే ఇక్కడ ఉన్న ప్రాంతాల వాళ్ళకి తెలియజేయాల్సిన పరిస్థితి ఉంది. అలాగే పోలీస్ శాఖ కూడా చెప్తా ఉన్నాం, మళ్ళీ రెండోసారి లాంటి జరిగితే హిందూ ధర్మం మీద ఇలాంటివి జరిగితే మాత్రం వేరే విధంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం.